అత్యధిక సంఖ్యలో అరవై వేల మంది ఉన్న తూర్పు కాపులను మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్కు ఎప్పుడు చిన్న చూపు చూస్తున్నారని, ఈ పద్ధతి మార్చుకోవాలని తూర్పు కాపు సంఘం అన్నపూర్ణమ్మపేట శాఖ అధ్యక్షుడు పోలాకి పరమేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
The Rajahmundry press club లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో పరమేష్ మాట్లాడుతూ మజ్జి రాంబాబును సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు టీడీపీ నగర అధ్యక్షుడిగా ఎంపిక చేశారని, ఆయన ఎదుగుదలను చూసి ఓర్వలేక ఆయన రాజకీయ జీవితాన్ని బద్నాం చేయటానికి ఏఐ ద్వారా ఆడియోలు సోషల్ మీడియా ద్వారా విడుదల చేయడం దారుణమని వ్యాఖ్యానించారు. గతంలో రౌతు సూర్యప్రకాష్ రావు, ఇప్పుడు మజ్జి రాంబాబు, ఇలా తూర్పు కాపులను భరత్ ఎప్పుడు ఎందుకు లక్ష్యంగా చేసుకుంటున్నారో అర్థం కావటం లేదన్నారు. National senior basic school chairman Chinta Joginaidu మాట్లాడుతూ ఉద్దేశపూర్వకంగా మజ్జి రాంబాబును ఇరికించటానికే ఇలా చేశారని విమర్శించారు. మా సంఖ్యా బలాన్ని తక్కువ అంచనా వేయవద్దని సూచించారు. సమావేశంలో నాయకులు అగురు ధన్రాజ్, మీసాల నాగమణి, కొండపల్లి వెంకటేష్, శనపతి సత్యబాబు, బాలకృష్ణ, సందక లక్ష్మణరావు, లోకేష్, త్రినాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఇది నిజం అవుతుంది అండి. మా నగర సెక్రటరీ అయినటువంటి మజ్జి రాంబాబు గారి మీద లేనిపోని ఫోన్లు క్రియేట్ చేసి టెక్నాలజీ ఉపయోగించి వారిని ఏదో రకంగా బదనాం చేయాలని చెప్పి ఉద్దేశంతో ఎక్స్ ఎంపీ గారు మార్గాని భరత్ గారు ఈ విధంగా ప్రద ప్రవర్తించడం మా సంఘీయులందరూ కూడా బాధ పడే విధంగా ఆయన యొక్క వీడియోగ్రాఫ్స్ పెట్టి వ్యవహారం చేసి ఆయన్ని రోడ్డు ఎక్కించాలన్న ఒకే ఒక్క ఉద్దేశంతో, అంటే మజ్జి రాంబాబు గారిని రోడ్డు ఎక్కిస్తే తూర్పు కులం రోడ్డు ఎక్కుతుంది, తూర్పు కులం ఒక పరువు ప్రతిష్టలుకి భంగం వాటిల్తుందన్న ఉద్దేశంతో చేస్తున్నారా మీరు? అసలు ఏంటి మీ ఉద్దేశం ఏంటి? అంటే మజ్జి రాంబాబు అన్న వ్యక్తి టీడీపీ సిటీ ప్రెసిడెంట్గా ఉండడం సగమేరా మీకు ఇష్టం లేదా? ఇష్టం లేదని మేము భావిస్తున్నాం. ఎందుకు అలా భావించాల్సి వచ్చిందంటే, గతంలో మీ పార్టీలో ఉన్నటువంటి దశాబ్ద కాలం ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి రౌతు సూర్యప్రకాశరావు గారిని మీరు ఎన్ని విధాలుగా బాధ పెట్టారో, ఎన్ని విధాలుగా నిలిపేశారో, ఎన్ని విధాలుగా పదాలు దుక్కేశారో అందరికీ తెలిసిన విషయం ఇది. మా తూర్పు కాపులు ఆ రోజే ప్రెస్ మీట్ పెట్టాలి మీ మీద, కానీ ఒకే పార్టీలో ఉన్నటువంటి రౌతు సూర్యప్రకాశ్ గారు వద్దు, పార్టీలో నాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఆయన అనడం వల్ల కేవలం మేము మిమ్మల్ని ఆ రోజు వదిలేయడం జరిగింది. మీ యొక్క సామాజిక వర్గంతో కూడా మేము చాలా స్వచ్ఛందంగా చాలా సోదరభావంగా ఉంటాం. మరి మీ ఒక్కరికే ఎందుకు మేము మా తూర్పు కాపులు అంటే పడట్లేదో మాకు అర్థం కావట్లేదు.
ఎందుకు మా తూర్పు కాపులు అంటే మీ ఒక్కరికే ఎందుకు ఇంత విభేదం అర్థం కావట్లేదు. మజ్జి రాంబాబు గారు ఎన్నోసార్లు సివి మార్కెట్ కోసం మీ చెంతకు రాలేదా? మిమ్మల్ని మీ ఎదుగుకొచ్చి ప్రాధాయపడి ఒక్కటే నాకు మాకు చేసి పెట్టండి, ఏంటి మార్కెట్లో నేను అధ్యక్షుడిగా మార్కెట్ అధ్యక్షుడిగా నేను ఉన్నాను, నాకు మంచి పేరు వస్తుంది, మీకు మంచి పేరు వస్తుంది, మిమ్మల్ని అడగడం జరగలేదా? మీ దగ్గరికి రావడం జరగలేదా? కానీ మీరేం చేశారు? కుంగులో తొక్కేశారు ఆ రోజు కూడా.